అంటే డివైడెడ్ దీంట్లో నుంచి నాలుగు యాక్చువల్గా ఫోర్ బయాప్సీస్ చేశాం సార్. హైదరాబాద్లో ఫోర్ బయాప్సీస్. రెండు బయాప్సీస్ కూడా అన్నీ నెగిటివ్ వచ్చాయి. Then అట్లాగే ఈ ఈ ఈ కండిషన్లో మాత్రం చేస్తే రెగ్యులర్ కీమోథెరపీ.
నేనైతే ఫ్రోజన్ చేస్తాను ఇక్కడే. చేయండి సార్. టెస్ట్ చేస్తే ఇంప్రింట్ వెంటనే ఇచ్చేస్తాను.
Now T3B sir. Lymph nodes అన్ని అంతా పోతున్నాయి. T3B N0 M0 sir. Planning for N0. ఇది వచ్చేసరికి
నాకు కడుపులో అన్నం తిన్నది అరక్క ఇసుకర్ల మీద ఇక్కడికి వచ్చాను నెల క్రితం. అంటే సంవత్సరం నుంచి ఇక్కడ తిరుగుతున్నాను. 4 సార్లు బయాప్సీ చేశారు, ఏం లేదని వచ్చింది. రెండు సార్లు స్టంట్ వేశారు సార్. తర్వాత సార్ గారికి రెఫర్ చేశారు, ఇది పెద్ద పెద్ద కేసు ఇది చెప్పండి. బయట అడిగితే 7-8 లక్షలు పైన దాదాపు 10 లక్షల దాకా అయిందని చెప్పారు సార్. అటువంటిది ఈ సార్ దగ్గరికి వచ్చినాక మాకు చాలా ఈజీగా చేసి నేను హెల్తీగా ఉన్నాను సార్. ఇప్పుడు అన్నం తింటున్నాను, హ్యాపీగా ఉంటున్నాను, బాగుంది సార్. అక్టోబర్ నుంచి నాకు జాండీస్ అని ఏదో ప్రాబ్లం ఉందని తిరుగుతూ ఉన్నాను. అనిల్ సార్ గారు, కవిత మేడం గారు నాకు అన్ని టెస్టులు చేస్తూ స్టంట్లు వేసారు. ఆ స్టంట్ 3 నెలలు 4 నెలలు పనిచేసిందని చెప్పారు. అట్లాగే 2 టైమ్స్ చేయించుకున్నాను స్టంట్. ఆ స్టంట్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బాధ రిపీట్ అవుతుండేసరికి మళ్ళీ సార్ వాళ్ళ దగ్గరికి వస్తే సార్ గారికి రెఫర్ చేశారు. కడుపులో లివర్ దగ్గర స్టోన్స్ ఉన్నాయని చెప్పారు సార్. పసతిథికి లివర్కి మధ్యలో స్టోన్స్ ఉన్నాయని చెప్పారు. తర్వాత సార్ గారు మొత్తం రిపోర్ట్ తీసిన తర్వాత అన్నం ప్రేగ్ కూడా చెడిపోయింది. నేను ఎప్పుడూ సంవత్సరానికి ఒకసారి ఏదైనా పార్టీ ఎప్పుడు తాగేవాడిని కానీ డైలీ తాగేవాడిని కాదు సార్. మరి ఎందువల్ల వచ్చింది అనేది తెలియదు సార్. అందరు ప్రొఫెసర్లు, డాక్టర్లు అంతా సీనియర్స్ ఉంటారు, అలా పోతే నీకు తొందరగా ఇది ఇది అని చెప్పి
క్యాన్సర్ నుంచి పూర్తిగా బయటపడ్డట్టే. దీనికి కీమోథెరపీ ఇవన్నీ ఉంటాయి కానీ
వచ్చేటప్పటికి బాగా పసికర్లు బిలిరూబిన్ 25 వరకు ఉంది. స్టెంట్ వేసినా కూడా బిలిరూబిన్ బాగా పెరిగిపోయింది. CT scan, MRI scan, MRCP అన్నీ చేయించాక ప్యాంక్రియాస్లో గడ్డ 4x4 centimetre గడ్డ ఉందని తేలింది. సో ఆ గడ్డ వల్ల ఇవన్నీ వచ్చినాయి అని తెలిసి కాంప్లెక్స్ విపుల్ సర్జరీ అని ఒక 6 గంటలు శ్రమించి సర్జరీ చేశాము. దీనికి మత్తుమందు విభాగము డాక్టర్ పోలయ్య సార్ ఆధ్వర్యంలో, next superintendent doctor Kiran Kumar sir గారి ఆధ్వర్యంలో ఈ సర్జరీ కంప్లీట్ చేయటం, విజయవంతంగా ఈ శస్త్రచికిత్సని పూర్తి చేయడం జరిగింది. పేషెంట్ చాలా మంచిగా కోలుకున్నాడు ఇప్పుడు. నెక్స్ట్ తీసిన గడ్డను కూడా పరీక్షకు పంపిస్తే అది క్యాన్సర్ గడ్డగా నిర్ధారణ అయింది. ఇప్పుడు ఇంకొక వారం రోజుల్లో క్యాన్సర్ కీమోథెరపీ కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాము.
సర్జరీ ఎప్పుడు?
ఫ్యూచర్లో కూడా ఇంకా రాకుండా ఏదైనా చిన్న చిన్న మైక్రోమెటాస్టేస్ కళ్ళ కనపడిన క్యాన్సర్ కణాలు ఉంటారు. చాలా దూరం నుంచి చాలా ప్రయాసాలు కోర్చి వచ్చినందుకు, కామెర్లు తగ్గక వాటికి స్టెంట్లు వేయించుకొని అటు ఇటు తిరుగుతూ చాలా హాస్పిటల్ తిరిగాడు. ప్రైవేట్ హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ డాక్టర్లు కానీ ఎంతోమందిని దగ్గర చూసినా కూడా అతనికి రిలీఫ్ అయితే రాలేదు. రికరెంట్గా జాండీస్ వస్తూ ఉంది. ఇది అబ్స్ట్రక్టివ్ జాండీస్గా తీసుకుంటాం. ఈ అబ్స్ట్రక్టివ్ జాండీస్గా తీసుకున్నప్పుడు పెద్ద వయసులో మగవాళ్ళకి వచ్చే దాంట్లో స్టోన్ డిసీజ్, ఆడవాళ్ళకి వచ్చిన మగవాళ్ళకి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఎక్కువ వస్తూ ఉంటుంది. అది కూడా pancreatic head of the ప్యాంక్రియాస్లో cancer రావడం జరిగింది. అది కూడా అన్సినేట్ ప్రాసెస్లో మోస్ట్ డిఫికల్ట్ పార్ట్లో రావడం జరిగింది. ఇతన్ని ఏం చేయాలన్న ఉద్దేశంతో స్టెంట్తో లాభం లేదు, ఆపరేషన్ చేసి క్యాన్సర్ గడ్డ కానీ అక్కడ అడ్డం పడ్డ గడ్డ తీసేసి దానికి ట్రిపుల్ బైపాస్ లాగా 3 బైపాస్ ఆపరేషన్ కూడా మూడు చోట్ల ఎనస్టమోస్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇది చాలా క్లిష్టమైన ఆపరేషన్. యూజువల్గా హైయర్ సెంటర్లో జరుగుతూ ఉంటుంది, క్యాన్సర్ హాస్పిటల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇది కూడా 6 గంటల నుంచి 7 గంటలు సమయం పడుతుంది. ప్రాణగండం ఉండే ఆపరేషను. మత్తు డాక్టర్లు కూడా కొద్దిగా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే జాండీస్ ఉన్న పేషెంట్ సెప్సిస్లోకి వెళ్ళిపోయి కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయి ఒక్కోసారి వెంటిలేటర్ అవసరం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా భయపడుతూ ఉంటారు ఆపరేషన్ చేయడానికి. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పేషెంట్ని రికవర్ చేసి దాన్ని ప్రీ ఆపరేటివ్ ఎవాల్యుయేట్ చేసి ప్రీ ఆపరేటివ్గా ప్రాపర్ హైడ్రేషన్ ఇచ్చి, ప్రాపర్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ యాంటీబయాటిక్ ఇచ్చి, వైటమిన్ కే ఇంజక్షన్లు ఇచ్చి తర్వాత ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ కూడా విపుల్స్ ఆపరేషన్ చేశారు. విపుల్స్ ప్యాంక్రియాటిక్ డ్యూడినెక్టమీ అంటారు. అంటే ప్యాంక్రియాస్, డ్యూడినము, చిన్న ప్రేగు భాగం, కామన్ బైల్ డక్ట్ భాగం కూడా తీసేస్తారు. దీన్ని ప్యాంక్రియాటిక్ డ్యూడినెక్టమీ అంటారు. ఇది దాదాపు 6 గంటల ఆపరేషన్ జరిగింది. ఇది బయట దాదాపు 6 లక్షల నుంచి 10 లక్షలు అయ్యే అవకాశం ఉంది. డబ్బులు ఎంత ఖర్చు అయినా కూడా ప్రాణగండం కూడా ఉంటుంది. అందుకని ఆపరేషన్ చేయించుకోవడానికి కూడా చాలామంది ముందుకు రారు, చేయటానికి కూడా ముందుకు రారు. సో ఈ క్రమంలో లెనిన్ బాబు ముందుకు వచ్చాడు. మా డాక్టర్లు
3 సెంటీమీటర్ బయలు.
జాండీస్ ఇలాంటి ఆపరేషన్లు చాలామందికి చేస్తున్నారు మన డాక్టర్ గారు. సో మంచిగా వెళ్తున్నారు. సో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా మీకు అండగా నిలబడి మీకు కావాల్సిన వైద్యానికి సరిపడా ఎక్విప్మెంట్ మాకు ఇచ్చింది, డాక్టర్ని ఇచ్చింది, అలానే మందులు కూడా ఇచ్చింది. అలానే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా చేయడానికి అవకాశం కూడా ఇచ్చింది. సో అవకాశం ఇచ్చినందుకు గవర్నమెంట్ కృతజ్ఞతలు తెలియజేద్దాం. చేసినందుకు డాక్టర్ గారికి, చేయించినందుకు మీకు కూడా మేము చేతులు.